తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకి సంబంధించినటువంటి అంశాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో అంశాలు ఏ చెప్పాడు, ఏ అమలు చేయలేదు, మేమేం చెప్పాం అనే దాని మీద నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. ముందుగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మేనిఫెస్టో గురించి చెప్దాం పంతొమ్మిది. ఎందుకంటే ఈయన ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రతి చోట బహిరంగ సభలో రెండు వేల పద్నాలుగు నాటి మా మేనిఫెస్టోని చూపించి విమర్శ చేస్తూ ఉంటాడు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, మరి నీ మేనిఫెస్టోలో ఏ విషయాలు నువ్వు అమలు చేశావు, మరి వాటి గురించి జవాబు చెప్పి ఇతరుల గురించి మాట్లాడు. నువ్వు నీ మేనిఫెస్టోలో నూటికి తొంభై శాతం నువ్వు ఏ అమలు జరపలా, కానీ తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అమలు జరిపేసావు. నువ్వు నీ పార్టీ వాళ్ళు అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు రాష్ట్రం అంతా. ప్రజలకు తెలుసు కదా నువ్వు అమలు జరిపితే ఏది వాళ్ళకి అందిందో లేదో అనేది. నువ్వు అబద్ధాలు చెప్పుకుని తిరిగినంత మాత్రాన, గోబెల్స్ ప్రచారం చేసుకున్నంత మాత్రాన ఏమీ కాదు. ముందు మైనార్టీస్ విషయానికి వద్దాం. మైనార్టీల సప్లాను పారదర్శకంగా అమలు చేస్తామని చెప్పావు. అసలు సప్లాన్ నిధులు ఉంచావు నువ్వు? ఏదైనా ఒక మైనార్టీ కార్పొరేషన్కి ఎక్కడైనా సరే ఒక రూపాయి ఇచ్చావా? ఎవరికైనా ఒక లోన్ ఇచ్చావా? ఎవరైనా సొంత కాళ్ళ మీద నిలబడేటువంటి మేము అప్పుడు పెట్టినటువంటి దుకాన్ మకాన్ పథకాలు ఎత్తేసావు కదా, ఎవరికి ఒక రూపాయి ఇవ్వలా. వక్ఫ్ బోర్డు ముస్లిం మైనార్టీలకు సంబంధించి స్థిర చర ఆస్తులను రీసర్వే చేయించి పూర్తి స్థాయిలో శాశ్వత ప్రాతిపదికన వాటిని పరిరక్షిస్తూ స్థిర ఆస్తులను డిజిటలైజ్ చేసి ఆయా వర్గాల ప్రజల అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేస్తామని చెప్పావు. అసలు వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏ రకంగా నీ పార్టీ వాళ్ళు, నీ ఎమ్మెల్యేలు కైంకర్యం చేసుకుంటున్నారు? నువ్వు దాని మీద కమిషనరేట్ ఏర్పాటు చేసి పరి వాటిని పరిరక్షిస్తా అన్నావు. ఎక్కడైనా ఒక్క ఎకరం నువ్వు కాపాడగలిగావా? యథేచ్ఛగా యథేచ్ఛగా ముస్లింలకు చెందినటువంటి వక్ఫ్ ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతం చేసి పడేసావు నీ ప్రభుత్వంలో. దాంట్లో నువ్వు విఫలం అయిపోయావు. నువ్వు మార్కులు అడుగుతున్నావు కదా నీ మేనిఫెస్టో మీద, నీకు వచ్చే మార్కులు జీరో.
ముస్లిం మైనార్టీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ కానుక లక్ష రూపాయలు ఇస్తారన్నావు. అప్పుడు మేము యాభై వేలు ఇచ్చేవాళ్ళం. మేము కూడా రెండు వేల పంతొమ్మిదిలోకి వస్తే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పాం. నువ్వు అసలు ఆ పథకాన్ని రద్దు చేసేసి, ఆ పథకాన్ని ఎత్తేసి చివర్లో అనేక రకాల నిబంధనలు పెట్టి ఎవరికి అందకుండా ఎవరికి అందకుండా అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి లక్ష రూపాయలు ఇస్తారని అమలు చేస్తారు. మా హయాంలో కొన్ని వేల మందికి ఆడపిల్లలకి నిఖా రోజే చెక్ ఇచ్చేటువంటి పరిస్థితి జరిగింది. మరి నువ్వు ఎవరికైనా ఇచ్చావా అసలు? అది ఎన్నికలకు ముందు ప్రకటించావు, వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి వాళ్ళకి ఇచ్చావు. పదో తరగతి పాస్ అయి ఉండాలని, పెళ్లి కొడుకు కూడా ఆంధ్రప్రదేశ్ చెందినవాడే ఉండాలని అనేక నిబంధనలు పెట్టి వాళ్ళకి అందకుండా చేశావు. దాంట్లో నీకు జీరో మార్కు. హజ్ యాత్రకి వెళ్ళే ముస్లింలకు ఆర్థిక సాయం చేస్తానన్నావు. ఎక్కడికైనా ఒక రూపాయి ఆర్థిక సాయం చేసావు నువ్వు? నువ్వు ఒక లక్ష రూపాయలు చెక్కు ఎవరికైనా ఇస్తున్నట్టు మేమైతే చూడలేదే. చివరికి ఆ విమానం ఖర్చులు కూడా తడిసి మోపిడైపోయింది. హైదరాబాద్లో ఒక రేటు, గన్నవరంలో ఒక రేటు. ఇమాములకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టిస్తానన్నావు. ఎంతమంది ఇమాములకి ఇళ్ల స్థలాలు ఇచ్చావు? ఎక్కడ ఇల్లు కట్టించావు? వాళ్ళకి మా ప్రభుత్వం అమలు జరిపిన ఐదు వేలు మూడు వేలు ఇమాములకి మోజనులకి అయ్యే ఇవ్వలా నువ్వు. నువ్వేదో మళ్ళీ పది ఐదు వేలు ఇస్తానని చెప్పి వాగ్దానాలు చేశావు. రంజాన్ పండుగలో కూడా ఒక్క రూపాయి రాలా, నీ ప్రభుత్వం విధిల్చలా అసలు. నెలల తరబడి సంవత్సరాల తరబడి నువ్వు ఎక్కొట్టేసావు, దాంట్లో నీకు జీరో. పెంచుతానన్నావు పదిహేను వేలకి. ఇది ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి వెళ్ళినట్టు వాళ్ళకి ఆ స్వర్గం చూపించావు. ప్రమాదవశాత్తు ముస్లిం మైనార్టీలు ఎవరైనా చనిపోతే వారి కుటుంబానికి వైఎస్ఆర్ బీమా కింద ఐదు లక్షలు ఇస్తా అన్నావు. కనీసం మట్టి ఖర్చులు ఇవ్వలేదా జగన్మోహన్ రెడ్డి నువ్వు? మా ప్రభుత్వం ముస్లింలు కాదు ఎవరైనా సరే కార్మికుడు చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, అది కూడా ఎత్తేసావు నువ్వు. ఇకపోతే నువ్వు నీ మేనిఫెస్టోనే ఒక బూటకం, ఒక దగ, ఒక అంబకు. మళ్ళీ దాన్నే ప్లస్ అని పెట్టి నువ్వు ప్రజల్లో మా ఫ్యా మా మేనిఫెస్టో గురించి మాట్లాడతావు. నీకు దమ్ము ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోలో పాయింట్ టు పాయింట్ ఇది చేశాను అని చర్చకి రా. చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేశారు, నాతో చర్చకి రా, నువ్వేం చేశావో నేనేం చేశానో చెప్దామని చెప్పేసి.
నువ్వు నీకు చుట్టూ పోలీసులు పెట్టుకొని ప్రజలకి ఎవరికి అందుబాటులో రాకుండా ఓ కాగితం, సజ్జలు రాసిన కాగితం చదువుకొని వెళ్ళిపోతావు ఆ మీటింగ్లో. నువ్వెక్కడ చర్చకు వస్తావు? కనీసం ప్రెస్ మీట్ పెట్టేటువంటి ధైర్యమే లేదు నీకు. ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ వాళ్ళు అడిగితే ఏం చెప్పాలో నీకు తెలియదు. మొన్న ఒక అమ్మాయి అడిగింది, నువ్వు ఎలా ఇన్ని లక్షల కోట్లు సంపాదించావంటే మ్యా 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 అని ఆ భార్గవరెడ్డి వైపు చూసావు. నువ్వు ఎక్కడ ప్రెస్ మీట్ పెడతావు? చంద్రబాబు గారితో నువ్వు ఎక్కడ చర్చకు వస్తావు? అది జరగని పని. ఇకపోతే మా మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో మేము చాలా విషయాలు చెప్పాం. సరే, ప్రజలు రాజశేఖర రెడ్డి కొడుకు పద్నాలుగులో ఇవ్వలేదు, పంతొమ్మిదిలో ఇస్తేనే అన్నీ చేస్తానని చెప్తున్నాడు, నీకు ఇచ్చారు, నువ్వేం చేయలే. మొన్న మా మేనిఫెస్టో రిలీజ్ చేసాం. మా మేనిఫెస్టోకి, అసలు జనరల్ మేనిఫెస్టోకి, నువ్వు రిలీజ్ చేసిన మేనిఫెస్టోకి మేము రిలీజ్ చేసిన మేనిఫెస్టో నక్కకి నాకలోకానికి ఉన్న తేడా ఉంది. నీదేముంది? ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చావు పాదయాత్రలో, అరవై తప్పితే మిగతా వాటి జోలికి పోలా. అసలు ఈ మేనిఫెస్టోలోనే పెట్టాలా. నీ నువ్వు ఈ చెప్పినటువంటి మేనిఫెస్టో మొత్తం కూడా, నువ్వు ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా మేము పుస్తకం వేసాం. ఏ ఊర్లో ఎప్పుడు ఎక్కడ ఎక్కడ చెప్పావు, ఎంతవరకు నెరవేరిందని, దానికి జవాబు లేదు. మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్న గారి చేతుల మీదుగా ఆ పుస్తకం రిలీజ్ చేశాం, అది రాష్ట్ర వ్యాప్తంగా పంచిపెట్టాం. ఇంకా సిగ్గు లేకుండా మా మేనిఫెస్టో ఏదో వెబ్సైట్లో నుండి తీసేశారు అని అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నావు. ఇప్పటికైనా చూడు, వెబ్సైట్లో రెండు వేల పద్నాలుగు ఉంది, రెండు వేల పంతొమ్మిది కూడా ఉంది. అబద్ధాలు చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి, ఎలాగో ఓడిపోతున్నావు కదా, పది పన్నెండు రోజులు ఎన్నికలే జరుగుతున్నాయి కదా, ఇంకా అబద్ధాలతో ఎలాగా నువ్వు కాలం గడుపుతావు? ఇవాళ మేము అందరితో పాటు ముస్లింల్లో మహిళలకి పురుషులకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తాం, అది నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. అది శభాష్ అనిపించుకునేటువంటి మాట. నువ్వు చెప్పావా? నీ మూడు వేల ఐదు వందలు చివరి రెండు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచిస్తాను. నీకు నీకు పరిపాలన చేత కాదు కదా, ఆదాయం పెంచడం రాదు కదా, నీకు సంపద సృష్టించడం రాదు కదా, నువ్వు చెప్పలేవు నాలుగు వేలు ఇస్తానని. చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాడు. ముఖ్య పట్టణాల్లో ముస్లిం మైనార్టీలకి ఈద్గాల కోసం, ఖబరస్థాన్ల కోసం, మసీదుల కోసం హజ్జ స్థలం కేటాయిస్తామని చెప్పి, ఎందుకంటే జనాభా పెరిగింది, ఖబరస్థాన్లు కావాల్సి వస్తున్నాయి, అలాగే ఈద్గాలు కావాల్సి వస్తున్నాయి. ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని నీకు ఈ హామీ ఇవ్వటం జరిగింది ఆ ముస్లిం మైనార్టీలకి. వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా స్వాగతించారు, ఇది అవసరమే మాకు, ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పాడని. హజ్ హౌసులు కడపలో కట్టినటువంటి హజ్ హౌసులు నువ్వు ఓపెనే చేయలేకపోయావు. పది పర్సెంట్ పది పర్సెంట్ పనులు మిగిలి ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేయలేకపోయావు. ఇక్కడ హజ్కి వెళ్ళే వాళ్ళకి నంబూరులో ఆ మసీద్ దగ్గర నుంచి వెళ్ళవలసి వచ్చింది, అక్కడ అకామిడేషన్ కూడా సరిగ్గా లేకుండా నీ నిర్వాహకం అలా ఉంది. ఇక విజయవాడలో శంకుస్థాపన చేసిన హజ్ హౌస్ సంగతి నీకు అసలు తెలుసో తెలీదో మాకు కనిపించడమే లేదు. నూరు భాషా కార్పొరేషను, నూరు భాషలకి ప్రత్యేకించి గౌరవించి వాళ్ళకి వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని వంద కోట్ల రూపాయలతో నిధి ఏర్పాటు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పాం. నూరు భాషలు కూడా అందరూ కూడా సంతోషించారు. ఇమాములకి పదివేలు, మౌజన్లకి ఐదు వేలు ఇస్తామని ప్రకటించ ప్రతి నెల ఖచ్చితంగా ఇచ్చి తీర్థం. అందులో ఈ వక్ఫ్ ఆస్తుల్ని కాపాడటం కోసం ఇమాముల్లో అర్హులు ఉన్నటువంటి వాళ్ళకి ఖాజీలుగా ప్రభుత్వం నియమించి ఆ ఆస్తుల్ని పరిరక్షించడానికి చట్టం తీసుకొస్తామని చెప్పాం. మసీదులకి మసీదుల నిర్వహణకి ఐదు వేల రూపాయలు ప్రతి ఏటా మినిమంగా ఇచ్చే, అవసరమైతే పదిహేను వేల వరకు ఆ మసీదు స్థాయిని బట్టి ఇస్తామని చెప్పాం. అది కాకుండా ఇక నిరుద్యోగ భృతి మూడు వేలు, అది ముస్లిమ్స్ కూడా వస్తుంది. ప్రతి ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల దాకా ఉన్నటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు, అది ముస్లింలకు వస్తుంది. అది కాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తామనేది అది కూడా ముస్లింలకి వర్తిస్తుంది. అంతేకాకుండా రైతులకి ఇరవై వేలు, ముస్లిం రైతులు ఉంటే వాళ్ళకి ఇరవై వేల రూపాయలు వస్తాయి. ముస్లిం డిక్లరేషనే పెట్టి పెట్టాము ఆ మేనిఫెస్టోలో మేము. కాబట్టి సిలిండర్లు మూడు సిలిండర్లు అదే అందరితో పాటు ముస్లింలు కూడా వస్తాయి. అవి కాకుండా మేము అదనంగా ముస్లిమ్స్కి చేస్తామని చెప్పాము. లక్ష రూపాయలు దుల్హన్ పాత పద్ధతుల్లో ఏ రకంగా అయితే ఏ రకంగా అయితే ఎటువంటి ఆంక్షలు, కఠిన ఆంక్షలు లేకుండా సాఫీగా నిఖా రోజున లక్ష రూపాయలు అందజేస్తామని చెప్పాం. నీలాగా ఇది కాదు. అలాగే విదేశీ విద్య, విదేశీ విద్య మేము మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమలు చేశాం. ఎంతోమంది ముస్లిం ఆడపిల్లలు, మగపిల్లలు చదువుకున్నారు, విదేశాల్లో ఉద్యోగాలు కూడా చేస్తారు. నిన్న ఒక అమ్మాయి వచ్చి విదేశాల నుంచి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆ అమ్మాయి నిన్న గుంటూరులో ప్రచారం చేస్తూ ఉంది, ప్రత్యేకించి ఈ ఎన్నికల కోసం వచ్చి. అది కాకుండా ఆటో వాళ్ళకి నెలకి పదిహేను సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పాం. అది ముస్లింలకు కూడా వర్తిస్తుంది. చాలామంది ఆటోమొబైల్ రంగంలో ముస్లింలు ఉన్నారు. అన్ని డ్రై అందరి డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి, ట్రక్కు డ్రైవర్లకి, అలాగే అన్ని రకాల టిప్పర్ డ్రైవర్లకి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం. అందులో ముస్లింలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా అది వర్తిస్తుంది. జనరల్గా అందరికీ వర్తించేది వాళ్ళకు కూడా వర్తిస్తుంది. మరి నువ్వు అలాంటిదేం చెప్పలేకపోయావు కదా. ఏడు లక్షల మంది ఆటో వాళ్ళు ఉంటే రెండు లక్షల మంది ఓనర్లకి ఇచ్చి డ్రైవర్లకి తొంటి చేయి చూపినటువంటి ముఖ్యమంత్రి నువ్వు. అది కాకుండా మేము అధికారంలో ఉండంగా అప్పుడు కూడా బీజేపీ మాతో పొత్తులో ఉంది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది వరకు. ఉర్దూని రెండో భాష చేశాం, ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. అలాగే మైనార్టీస్ కాంపౌండెడ్ చట్టం తీసుకొచ్చాం, బీమా ఐదు లక్షల వరకు బీమా ఇచ్చాం చనిపోతే. ఆ రకంగా ప్రార్థనా స్థలాలకి ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తామని చెప్పాం. అప్పుడు చెప్పాం, ఇప్పుడు చెప్పాం, చేస్తాం. పంతొమ్మిదిలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్పాం. కాబట్టి నీ అబద్ధాలు ఇవాళ ముస్లిం సమాజం నమ్మే స్థితిలో లేదు. నువ్వు రోజు సోషల్ మీడియాలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఎత్తేస్తారు ఎత్తేస్తారని చెప్పేసి నువ్వు ప్రచారం చేస్తూ ఉన్నావు దొంగ వీడియోలు పెట్టి. నేను నేను మేము ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు శాశ్వతంగా ఉండేలాగా సుప్రీంకోర్టులో ఏదైతే అది స్టేలో కొనసాగుతూ ఇప్పటికీ అది ఇంప్లిమెంటేషన్లో ఉందో దాన్ని పర్మనెంట్ చేయడం కోసం నేను కృషి చేస్తాను. రెండు వేల పదిహేడులో ఇదే సమస్య వచ్చినప్పుడు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లాయర్లు పెట్టి దాన్ని ఇంకో పది సంవత్సరాలకి పొడిగించిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారి కృషిని ఇవాళ ముస్లిమ్స్ అందరూ గుర్తిస్తూ ఉన్నారు. ఇసుకని అందకుండా చేశావు, ఇసుకను అమ్ముకుంటా ఉన్నావు. ఒక్క ఇసుక మీద ఆధారపడి యాభై లక్షల కుటుంబాలు ఉన్నాయి. అందులో యాభై శాతం ముస్లింలే ఉన్నారు. టింకర్లు కానీ, ఒక ఇల్లు కడితే, ఒక బిల్డింగ్ కడితే బేలార్ మేస్త్రి కావాలా, ఇటుకలు అందించేవాళ్ళు కావాలా, ట్రాక్టర్లు నడిపేవాళ్ళు కావాలా, ఆటోలు నడిపేవాళ్ళు కావాలా, వైరింగ్ చేసేటువంటి టెక్నీషియన్లు కావాలా, కార్పెంటర్లు కావాలా, రంగులు వేసేవాళ్ళు కావాలా.
అలాగే ఎలక్ట్రికల్ సామాన్లు తీసుకొచ్చే వాళ్ళు కావాలా, రకరకాల అనుబంధమైనటువంటి రంగాలు ఉన్నాయి. యాభై లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. నువ్వు ఇసుకను ఎప్పుడైతే ఆపావో మొత్తం యాభై లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అందులో యాభై శాతం ముస్లింలు ఉన్నారు. వాళ్ళందరూ పస్తులతో పడుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఇసుకని ఫ్రీ చేస్తాము అంటంతోనే నిర్మాణ రంగం బ్రహ్మాండంగా అందుకుంటుంది. ముస్లింలందరికీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. పిల్లల్ని చదివించుకునేటువంటి అవకాశం వస్తుంది. పిల్లలు పెద్దోళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఆ కుటుంబాలు బయట ఖచ్చితంగా ఆర్థికంగా బలోపేతం అవుతాయి. మరి నువ్వు ఆ ఇసుకనే ఆపేసావు కదా. ఇప్పుడు కూడా ఇసుక అర్ధరాత్రి సుప్రీంకోర్టు చెప్పినా గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పినా నువ్వు అమ్ముకుంటా ఉన్నావు కదా మద్రాసుకి, చెన్నైకి, బెంగళూరుకి. ఇసుకని కట్టడి చేస్తాం, ఉచితంగా ఇస్తాం ఖచ్చితంగా. ఇవాళ మోటార్ బైక్ నడిపేవాడు కానీ, ఆటో నడిపేవాడు కానీ, కారు నడిపేవాడు కానీ పక్కన కర్ణాటకకి మనకి బేరీ చేసుకొని పది పన్నెండు రూపాయలు డీజిల్, గ్యాసు, పెట్రోల్ మీద తేడా ఉంటే ఎవరు నీకు ఓటేసే పరిస్థితులు లేరు. నువ్వు ఆ రోజు నేను వస్తే తగ్గిస్తా అన్నావు. మేము కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పాము. ఇంకా సోలార్ విద్యుత్తు, ఇంకా ఇతర విద్యుత్తులన్నీ కూడా తీసుకొచ్చి విద్యుత్ ఛార్జీలు తగ్గించే పని చేస్తామని చెప్పాము. ఇదంతా కూడా ముస్లింలకి ఉపయోగపడేది. ఇవాళ నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తానని చెప్తున్నావు, నువ్వు పెట్టావు, ముసాయిదా పెట్టావు. అది అందరికీ నష్టమైనట్టు ముస్లిమ్స్ కూడా నష్టమే. ఎవరి భూమి వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలా ల్యాండ్ యాక్ట్లో? పక్కనున్నోడు ఆ ఈ భూమి ఈ ఇల్లు నాదే అంటే వీడు నువ్వు పెట్టేటువంటి ఆఫీసరు నీ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేస్తే వాడికే సపోర్ట్ చేస్తాడు. ఈ అధికారం ఇవ్వటానికి నీకు ఎవడిచ్చాడు హక్కు? కాబట్టి ఇది ముస్లింలకు కూడా తీరని అన్యాయం చేసేది ల్యాండ్ యాక్ట్ చట్టం. దాన్ని రద్దు చేస్తామని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. నిన్న గుంటూరులో ముస్లిం ప్రజానీకం బ్రహ్మరథం పట్టింది చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ముస్లింల ద్రోహి ఎవరైనా ఉంటే నువ్వే, ముస్లింల శ్రేయోభిలాషి ఎవరైనా ఉంటే చంద్రబాబు నాయుడే. బీజేపీలో బీజేపీతో పొత్తులో ఉన్నంత మాత్రాన ముస్లింలకు వ్యతిరేకమైపోతాడు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ముస్లింల మీద ఏ ఒక్కడి మీదైనా దాడి జరిగిందా? ఏ కుటుంబానికైనా నష్టం జరిగిందా? మరి నీ ప్రభుత్వ హయాంలో ఎంతమంది ముస్లింలు, యాభై మంది ముస్లింల మీద దాడి జరిగింది, అనేక మంది చనిపోయారు. అబ్దుల్ సలాం కుటుంబం నీ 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 పార్టీ వాళ్ళు, నీ పోలీసులు వేధించిన దాని కుటుంబం మొత్తం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. హాజిరాబీ అనే అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. నీ నువ్వు ఆ ముస్లిం మీద ముస్లిం అభిమాని, నువ్వు ముస్లిం ద్రోహి కాకపోతే ఎవరు?
మిస్బా అనేటువంటి అమ్మాయి టెన్త్ క్లాస్ ఫస్ట్ ఫస్ట్ మార్కులు వస్తున్నాయని చెప్పేసి ఆ వైసీపీ నాయకుడు కూతురు చెప్పిందని చెప్పి ఆ అమ్మాయికి బలవంతంగా టీసీ ఇచ్చి పంపిస్తే డాక్టర్ అవుదాం అనుకుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఉరేసుకుని చచ్చిపోయింది. ఏ రోజైనా ఆ కుటుంబాన్ని నువ్వు ప పరామర్శించావా? అసలు వెళ్ళావా? ఎంక్వైరీ చేసావా? అనే ఇక్కడ నిడదవోల్లో రాజమండ్రి దగ్గర సలీమా సత్తార్ అనేటువంటి వాళ్ళ అమ్మాయిని ఏ రకంగా వేధించారు చూశాం కదా. విషం తాగాడు సత్తారు ఆ వైసీపీ గుండాలు సైకోలు చేస్తున్నటువంటి పని మీద. ఇలాగ ముస ఇబ్రాహీము ఇబ్రాహీముని చంపేస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఉన్నావు కదా. ఒక్కాస్తులు కాపాడటం కోసం ఇబ్రాహీం తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఎంక్వైరీ చేసావా? కాబట్టి నీ హయాంలో ముస్లింలకి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. దాడులకు కూడా గురయ్యారు. పల్నాడులో వంద కుటుంబాలు ఆ ఊరు నుంచి వచ్చేసి సొంత ఊరు సొంత ఇల్లు వదిలేసి గుంటూరులో అక్కడక్కడ తలదాచుకుంటా ఉన్నారు. ఈరోజు కూడా వాళ్ళు అలాగే ఉన్నారు. నువ్వు ఏ రోజైనా సరే వాళ్ళకి నమ్మకం కలిగించావా? జగనే మా నమ్మకం, జగనే మా నమ్మకం అని వాల్ పోస్టులు వేసుకుంటావు కదా, ఆ వంద కుటుంబాలకు నమ్మకం ఎందుకు నువ్వు కలిగించలేకపోయావు? కాబట్టి ముస్లింల ద్రోహిగా నువ్వు మిగిలిపోయావు. ముస్లిం సమాజం అంతా కూడా నిన్ను ఓడించాలని నిన్ను ఓడించాలని నీ మీద యా ఏహతాభావం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇవాళ మసీదులు ఒక్క రూపాయి ఇచ్చావా మసీదులు బాగు చేయించుకో చేసుకోవడానికి? రంజాన్ పండగ సందర్భంగా ఏ రోజైనా సరే నువ్వు ఒక కానుక ఇచ్చావా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో ముస్లింలకి రంజాన్ తోఫా వచ్చింది, సంక్రాంతి కానుక కూడా వచ్చింది, దాన్ని కూడా రద్దు చేసావు కదా. అన్నా క్యాంటీన్ రద్దు చేశావు. అన్నా క్యాంటీన్లో ఎంతమంది ముస్లింలు ఐదు రూపాయలకి టిఫిన్ భోజనం తినేవాళ్ళు, నైటు డే మీల్స్ చేసేవాళ్ళు, చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు, చదువుకునే పిల్లలు, వాళ్ళ నోటి దగ్గర కూడు తీసేసి నేనేదో పేద ప్రజల తరఫున ఉన్నాను, వీళ్ళందరూ కూడా పెత్తందారులు అని చెప్పి అంటా ఉన్నావు. నువ్వు విశాఖపట్నంలో కట్టుకున్నటువంటి నీ బాత్రూమే ఒక సెంటు స్థలంలో ఉంది. ఒక సెంటు స్థలంలో ఇల్లు కట్టిస్తావా? చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పాడు, పట్టణాల్లో రెండు సె రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు నేను స్థలం ఇస్తాను ఇల్లు కట్టుకుంటాను. అది ముస్లింలకు కూడా వర్తిస్తుంది. పది పర్సెంట్ అందులో ఎప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా పది పర్సెంట్ ముస్లింలకి ఇళ్ళు వచ్చినాయి. ఇప్పుడు కూడా ముస్లింలకి ఇళ్ళు వస్తాయి. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భరోసా. టిడ్కో ఇళ్ళు కట్టించి ఉచితంగా ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అది కూడా అందులో ముస్లింలు ఉంటారు. ఏ రకంగా చూసినా సరే చంద్రబాబు నాయుడు గారి పాలన అది ముస్లింలకు అనుకూలం. చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి ముస్లిం ప్రజానీకం కోరుకుంటా ఉంది. బీజేపీతో పొత్తు ఉందని చెప్పి నువ్వు భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు. అసలు నువ్వు బీజేపీతో పొత్తులో ఉన్నది నువ్వు ఈ ఐదు సంవత్సరాలు ఏ బిల్లు ఆపావు? నువ్వు పద్దెనిమిది బిల్లులు నువ్వు బీజేపీ తెచ్చినటువంటి బిల్లులన్నిటికీ కూడా నువ్వు సపోర్ట్ చేసావు కదా. ఇవాళ నువ్వు బీజేపీ, తెలుగుదేశం బీజేపీ కలిసిందని నువ్వు ముస్లిం ప్రజల్ని ఎందుకు రెచ్చగొడుతున్నావు? నువ్వేమైనా బీజేపీ వ్యతిరేకంగా ఉన్నావా? నువ్వు బీజేపీ వాళ్ళలోనే ఉన్నావు. ఇప్పటికైనా సరే నువ్వు ఎక్కడైనా విమర్శించగలిగావా? చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, పథకాలు అమలు జరపడం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అది రాష్ట్రానికి ఉపయోగం, మా ముస్లింలకు కూడా ఉపయోగం. కాబట్టి నీ అబద్ధ ప్రచారాలు, నీ అబద్ధ వీడియోలు ముస్ ముస్లింలు నమ్మేటువంటి స్థితిలో లేరు. ఈ రాష్ట్రంలో ప్రజానీకం మొత్తం చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వం రావాలని కోరుకుంటా ఉన్నారు. అందులో ముస్లిం ప్రజ ప్రజానికం కూడా అగ్రభాగాన నిలబడి స్వాగతం చెప్తా ఉన్నారు. అందరూ కూడా ఓట్లేయటం ద్వారా చంద్రబాబు నాయుడు గారికి గతంలో చేసిన దానికి కృతజ్ఞత తెలపాలనుకుంటున్నారు. తిరిగి ముఖ్యమంత్రి కావడానికి తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. నీ ఫేక్ వీడియోలు, నీ ఫేక్ ప్రచారాలు ముస్లిం ప్రజానికం నమ్మే స్థితిలో లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.